ఇండస్ట్రీలో చాలామంది నటీనటులు ఒకప్పుడు ఎన్నో కష్టాలు అనుభవించినవారే. ఆర్థిక సమస్యలు, తినడానికి తిండి లేకుండా జీవించి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని ఇప్పుడు సినీరంగంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారే. అలాగే ఈ నటుడు ఒకరు. ఆయన జీవితం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. కెరీర్ ఫామ్లో ఉండగానే అతడు సినిమాలు వదిలేసి కార్గిల్ యుద్ధం చేశారు. నటనపై ఆసక్తితో సినీరంగంలోకి అడుగుపెట్టి తమదైన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్న తారలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న నటుడు సైతం అలాంటి జాబితాలోకి చెందిన వారే. ఒకప్పుడు ముప్పై ఐదు రూపాయలు జీతానికి పనిచేసిన ఆయన ఇప్పుడు కోట్లకు యజమాని. అద్భుతమైన నటనతో సినీరంగంలో గుర్తింపు తెచ్చుకున్నాడు. అయినా కోట్లు వదిలేసి ఇప్పుడు పల్లెటూరిలో సాధారణ జీవితం గడుపుతున్నారు. ఆయన మరెవరో కాదు, Bollywood సీనియర్ నటుడు Nana Patekar. జనవరి ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటిన మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లాలో జన్మించారు. ఆయన అసలు పేరు విశ్వనాథ్ పటేకర్. ఆయనకు చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉండేది. కానీ పేదరికం కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చదువు తర్వాత ఆర్ట్ స్కూల్లో చేరి జీబ్రా క్రాసింగ్ పెయింటర్గా పనిచేశాడు. అలాగే సినిమా పోస్టర్లు గీయడం, ప్రకటనలు సృష్టించడం వంటి చిన్న పెద్ద ఉద్యోగాలు చేశాడు. అప్పట్లో అతను రోజుకు ముప్పై ఐదు రూపాయలు మాత్రమే సంపాదించేవాడు. నానా థియేటర్లో పనిచేయడం ప్రారంభించి ఆ తర్వాత సినిమా వైపు మళ్లాడు. దశాబ్దాలుగా సినీరంగంలో తనదైన ముద్ర వేశారు. పరిందా, ప్రహార్, క్రాంతివీర్, అబ్ తక్ చప్పన్ చిత్రాలు ఆయనకు గుర్తింపు తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం Nana Patekar ఒక్క సినిమాకు ఒకటి కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటున్నారు. అతని మొత్తం సంపద దాదాపు ఎనభై కోట్లు. అతను రైతుల కోసం Name Foundation ను స్థాపించాడు. మరాఠ్వాడా, విదర్భలోని అనేక గ్రామాలలో సహాయ కార్యక్రమాలు చేపట్టాడు. ప్రస్తుతం తన గ్రామంలో నివసిస్తున్నారు. Nana Patekar లైఫ్. ఇవి కూడా చదవండి. Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా. సాయం చేయాలంటూ కన్నీళ్లు. తెలుగు సినిమా. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. Tollywood. నలభై రెండు ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.